ఇప్పుడు ఒక వ్యక్తి వెళ్ళి జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తే మజిల్స్ అన్ని ఉబ్బుకొస్తాయి, మనకు తెలుసు, ఇలా చూపిస్తారు. అలాగే చేయడం మానేస్తే మజిల్స్ కరిగిపోతాయండి. అలాగే దేవుడు ఇచ్చిన ప్రతి పార్ట్ కూడా శరీరంలో నేచురల్ క్రియేట్ చేసిన ప్రతి పార్ట్ కూడా మనకు వాడుతుంటే హెల్తీగా మెయింటైన్ అవుతుంది, దాని బ్లడ్ సప్లై పెరుగుతుంది. పేషెంట్స్ అడుగుతుంటారు, డాక్టర్ గారు నేను నడిస్తే మోకాలు అరిగిపోతుంది అందుకని నడవద్దు కదా అని చెప్పి. నడిస్తే అరగదండి, ఒకళ్ళు అరిగినా వందేళ్ల వరకు ప్రాసెస్ ఉంటుంది, లేట్ స్లోగా అరుగుతుంది. నడవకుండా సోమరితనంగా కూర్చుంటే కరిగిపోతుందండి. అరగడం కంటే కరిగిపోవడం ఫాస్ట్. ఎప్పుడైతే ఎక్సర్సైజ్ లేదో ఆ పార్ట్ కరిగిపోతుంది, మజిల్ అయినా కానివ్వండి, మోకాళ్ళ లోపల గుజ్జు అయినా కానివ్వండి. తర్వాత చిన్నపిల్లలకి దెబ్బలు తగలడం ఫ్రీక్వెంట్, అవి టెంపరీగా వచ్చి పోతుంటాయి నొప్పులు. ఇంకొక కారణం వచ్చి విటమిన్ డి లోపం. ఈ విటమిన్ డి లోపం అవేర్నెస్ లాస్ట్ ఒక టెన్ ఇయర్స్గానే అందరికీ పెరిగిందండి. అంతకుముందు మేము కూడా డౌట్ వస్తే కాల్షియం టెస్ట్ చేసేవాళ్ళము, ఆల్మోస్ట్ ఆల్వేస్ కాల్షియం నార్మలే వస్తుంది. ఇక్కడ తేడా ఏంటంటే కాల్షియం నార్మల్గా మోతాదులో ఉంటే కూడా అది పనిచేయాలంటే విటమిన్ డి ఇంకొన్ని హార్మోన్స్ బాగా ఉండాలండి. విటమిన్ డిని విటమిన్ అంటాం, లేదా హార్మోన్ అని కూడా అంటాము. విటమిన్ డి సరైన మోతాదులో లేకపోతే మన శరీరంలో కాల్షియం ఉంటే కూడా అది సరిగా పనిచేయదండి. సో ఇప్పుడు ఈ విటమిన్ డి అనేది ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ అంటారు, దీని పేరు. రెండు రకాలు ఉన్నాయి, water soluble, fat soluble. Fat soluble vitamins ఒక మోతాదు కంటే ఎక్కువ అయితే కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒక మోతాదు కంటే తక్కువ అయితే కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి. అందుకని చెప్పి విటమిన్ డి పరీక్ష చేసి మనకు డెఫిషియన్సీ ఉందా, లోపం ఉందా, లేదు ఎక్కువ ఉందా అనేది తెలుసుకొని తద్వారా దాని తగ్గట్టుగా వైద్యం చేసుకోవడం మంచిదండి. టెస్ట్ చేస్తే బాగా తక్కువ వచ్చిందంటే ఒక విధమైన డోసేజ్ ఇస్తాము, కొద్దిగా తక్కువ ఉంటే ఒక విధమైన డోసేజ్ ఇస్తాము, ఎక్కువ ఉంటే వద్దని చెప్తాం. వంద మంది పేషెంట్లకు నా అనుభవంలో టెస్ట్ చేస్తే తొంభై మందికి లోపం ఉంటుందండి. ఇన్సఫిషియన్సీ అనొచ్చు, డెఫిషియన్సీ అనొచ్చు, ఇవి రెండు కూడా లోపం, తక్కువ మోతాదులో విటమిన్ డి ఉండడమే. వందలో ఒక పేషెంట్కి ఎక్కువ ఉంటుంది కొన్ని కారణాల వల్ల, వాళ్ళు విటమిన్ డి టాబ్లెట్స్ ఆల్రెడీ ఎక్కువ వాడేసి ఉంటారు. టెస్ట్ చేయకుండా మనం ఇస్తే మళ్ళీ ఇంకా ఎక్కువ అయితే ఎక్కువ అవడంలో కూడా ప్రాబ్లమ్స్ రావచ్చండి. ఇంకా లేబర్ పని, కూలి పనులు చేసే వ్యక్తుల్లో రావడానికి కారణం వచ్చి స్వతహా వాళ్ళ ఫిజికల్ వర్క్ ఎక్కువ, దానివల్ల ఆరోగ్యంగా ఉంటుంది జాయింట్స్, కానీ ఒక్కోసారి ఇంజురీస్ అవుతాయండి, గాయాలు అవుతాయి. గాయాల్లో రెండు రకాలు, ఒకసారిగా దెబ్బ తగలడం, నొప్పి రావడం, ఇంకోటి క్రానిక్ ఇంజురీ, రిపీటెడ్ ఇంజురీ అండి. కొద్ది చిన్న చిన్న గాయాలు రిపీటెడ్గా అవుతూ ఉంటే కొంతకాలం తర్వాత అది ఒక నొప్పిగా మారి ఆ వ్యక్తిని బాధ పెడుతుందండి.
అయితే సాధారణంగా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక యాభై ఏళ్ళు పైబ పైబడిన వాళ్లకు, అరవై ఏళ్ళు పైబడిన వాళ్లకు కీళ్ళ నొప్పులని, మోకాళ్ళ నొప్పులని, మోచేతుల నొప్పులని ఇలా చెప్తూ ఉంటాం. అయితే వయసుతో సంబంధం లేకుండా ఈ మధ్య కాలంలో మోకాళ్ళ నొప్పి అని అనే పదం ఎక్కువ వినిపిస్తుంది కదా, లేదా వయసుతో సంబంధం లేకుండా ఈ ఈ సమస్య ఎందుకు వస్తుందంటారు?
దీనికి జవాబు వచ్చి ఆల్రెడీ కొంత మనం డిస్కస్ చేసాము. హెల్దీ లైఫ్ స్టైల్ లేకపోవడం వలన, హెల్దీ ఫుడ్ లేకపోవడం వలన, ఆహారంలో పెస్టిసైడ్స్, పురుగుల మందులు, తర్వాత ప్రిజర్వేటివ్స్ అండి, చెడిపోకుండా ఉండడానికి కొన్ని పదార్థాలు వాడతారు. ప్లాస్టిక్ కంటైనర్లో మనకి ఇస్తారు, ప్లాస్టిక్ ప్యాకెట్స్లో ఇస్తారు. ఈ ప్లాస్టిక్ అనేది వాటర్ బాటిల్ నుంచి కూడా బాటిల్లో ఉన్న ప్లాస్టిక్ కొంత నీళ్ళలోకి వెళ్తుంది, తద్వారా చాలా డ్యామేజ్ అవుతుంది. దాని ద్వారా క్యాన్సర్ కూడా రావచ్చు ప్లాస్టిక్ వలన. ఇవన్నీ మెల్లమెల్లగా బయటకు వస్తున్నాయండి విషయాలు. ఇవన్నీ మనకు ఒక తరం ముందు, రెండు తరాల ముందు లేని విషయాలు. ఒక ముప్పై ఏళ్ళ క్రితం చూస్తే రైల్వే స్టేషన్లో బిస్లరీ బాటిల్స్ ఉండేవి కాదండి. థర్టీ ఫార్టీ ఇయర్స్ ముందు అందరూ ట్యాప్ వాటర్ బట్టి తాగేవాళ్ళు, ఇండ్ల దగ్గర కానీ అక్కడైనా అంత క్లీన్గా ఉండేది. ఇప్పుడు నీటి శుభ్రత తగ్గింది కాబట్టి మనం బాటిల్స్లో తాగాల్సి వస్తుంది. అది ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కంటైనర్స్ వాడడం వల్ల దానిలోంచి మనకు, సో ఒక విధంగా చెప్తే ఈ పి అన్న అక్షరం ఇంగ్లీ ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో, ఇంగ్లీష్ అక్షరాల్లో పి అన్న అక్షరంతో వచ్చేవన్నీ చెడ్డవేనండి. Pesticides, preservatives, plastic, other pollution. Pollution అంతా కూడా, రకరకాల పొల్యూషన్ అంతా కూడా పి అనే వర్డ్తోనే కదా మనకు స్టార్ట్ అవుతుందని గుర్తుపెట్టుకోవడానికి సులభంగా ఉంటుంది. ఇవన్నీ మనం అవాయిడ్ చేయగలిగితే మనకు ఆహారం శుభ్రంగా ఉంటుంది. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలండి. కనీసం ఒక గంట సేపు చెమట పెట్టాలి ఒక రోజులో ఒక వ్యక్తి. మనం మెదడు వాడకపోతే మెదడు మొద్దుబారిపోతుందండి. శరీరం వాడకపోతే శరీరం వీక్ అయిపోతుంది, మజిల్స్ కరిగిపోతాయి, గుజ్జు కరిగిపోతుంది. ఇవన్నీ మనం ఇందాకే అనుకున్నాము. మీరు అన్నట్టుగా ఇప్పుడు చిన్న వయసులోనే కీళ్ళు అరుగుతున్నాయండి. నేను బోన్స్ డాక్టర్ అయ్యి దాదాపు ముప్పై సంవత్సరాలు కావస్తుంది. First forty years fifty years దాటితేనే అరుగుదల వచ్చి వస్తుందని చెప్పేవాళ్ళం. మెల్లమెల్లగా ఇది ఇంకా చిన్న వయసు వాళ్ళకు కూడా వస్తుంది, డిఫరెంట్ రీజన్స్ వల్ల. ఒకటి ఆల్రెడీ ఆల్రెడీ ఇంతకుముందు ఇంజురీ దెబ్బ తగిలి ఉంటే రావచ్చు, లైఫ్ స్టైల్ బ్యాడ్గా ఉంటే త్వరగా జాయింట్ కరిగిపోవడం. చాలామంది పేషెంట్లు అడుగుతారు, వాకింగ్ చేస్తే నా మోకాలు అరిగిపోతుంది కదా, నేను వాకింగ్ చేయకూడదు కదా డాక్టర్ గారు. అది అపోహ మాత్రమేనండి. ఎంత యాక్టివ్గా ఎక్సర్సైజ్ పద్ధతిగా ఇంజురీ దెబ్బలు దెబ్బలు తగలకుండా మనం ఎక్సర్సైజ్ చేస్తుంటే మనకు అంత మంచిగా ఉంటుందండి.
అయితే మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి లేకపోతే మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండడానికి మా ఫుడ్ పరంగా అంటే ఆహారపు అలవాట్లు ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
మన ఫుడ్ పరంగా, ఆహార పరంగా చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పిన అలవాట్ల గురించి కొంచెం కంప్లీషన్ పాయింట్స్ చెప్పొచ్చండి. ఇందాక చెప్పిన పాయింట్స్ అన్నీ పాటించాలి. ఒకటి, ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం, నొప్పి వచ్చే పనులు, ఇంజురీస్ కాకుండా చూసుకోవడం, దెబ్బలు తగలకుండా చూసుకోవడం. ఆహారానికి విషయానికి వస్తే మన తాతగారు, అమ్మమ్మ, నానమ్మ ఉంటారు కదా, వాళ్ళు అడగాలి వాళ్ళు ఏం తిన్నారని. ఒక ఇరవై యాభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాల ముందు హెల్తీ ఫుడ్ ఉండేదండి. ఇంత ఆర్టిఫిషియల్ ఫుడ్స్, జంక్ ఫుడ్ ఏవీ లేవు. అన్ని గ్రెయిన్స్ కూడా అన్నీ వాడేవాళ్ళు. అదేవిధంగా గ్రెయిన్స్, మల్టీ గ్రెయిన్స్ అంటాం కదండి, అవన్నీ మంచివే. దీంట్లో గోధుమ కంటే ఆ అన్నంలో కార్బోహైడ్రేట్స్ మోతాదు కొంచెం ఎక్కువ ఉంటుంది, దానికంటే గోధుమ కొంచెం బెటర్, రొట్టె కొంచెం బెటర్ అని చెప్తుంటారు కదా డాక్టర్లు. ఈ రెండింటికంటే మిగతా గ్రెయిన్స్ ఉన్నాయి కదండి, అవి ఇంకా బెటర్. దాంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, రిలేటివ్గా కొంత కొంత కార్బోహైడ్రేట్స్ తగ్గుతుంది. గ్రెయిన్స్ కంటే కూడా మనకు ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు ఇవన్నీ చాలా మంచివండి. కాకపోతే దాంట్లో కూడా సెలెక్టెడ్గా తినాలి. అన్నీ కొంచెం కొద్ది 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 మోతాదులో అన్నీ మిక్స్డ్గా తీసుకోవాలి. ఎవరైనా ఒకళ్ళకి ఏదైనా పర్టికులర్ అలర్జీ ఉంటే అది మాత్రం మానేస్తే మనకు సరిపోతుందండి.
మామూలుగా మోకాళ్ళ నొప్పికి లక్షణాలు ఎలా ఉంటాయండి?
పేరులోనే ఉందండి. మనం ఫస్ట్ మోకాళ్ళ నొప్పి అన్నట్టుగా మోకాళ్ళు నొప్పి అంటారు. నొప్పి ఎక్కడ ఉందని చెప్పి అడిగితే చూపిస్తారండి. చాలా వరకు మోకాళ్ళు లోపల భాగంలో మనకు నొప్పి స్టార్ట్ అవుతుంది. ఆ త్రీ కంపార్ట్మెంట్స్ ఉంటాయండి మోకాళ్ళు: medial compartment, lateral compartment and patellofemoral అంట, మోకాలు చిప్ప కింద ఉన్నది. మిడిల్ కంపార్ట్మెంట్ అనే దాంట్లో అరుగుదల ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, ఎక్కువ స్టార్ట్ అవుతుందండి. ఎక్కువ నొప్పులు అక్కడే వస్తాయి. తర్వాత ఇంకొక జబ్బు లక్షణం పేషెంట్స్ ఎలా చెప్తారంటే కింద కూర్చొని లేవడం కష్టంగా ఉందని, లేదు మెట్లెక్కి దిగడం కష్టంగా ఉందని, ఇలా విధ విధంగా చెప్తుంటారండి. కొందరికి వాళ్ళు చేసే వృత్తిపరంగా కూడా కొన్ని మూమెంట్స్ ఉంటాయి, దాంట్లో నొప్పి రావచ్చు, అది కూడా చెప్తూ ఉంటారండి.
అధిక బరువు ఉండడం మూలాన మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉందంటారు?
ఇది మంచి ప్రశ్న అండి. ఊబకాయం తెలుగులో, కానీ ఊబకాయం అంటే ఇప్పుడు తెలుగు చాలామంది మర్చిపోతున్నారు, చాలామంది తెలియదు.
ఊబకాయం.
ఒబేసిటీ అని ఇంగ్లీష్లో అంటారండి. అది చెప్తే బహుశా అందరికీ అర్థమవుతుంది. ఈ ఒబేసిటీ అనేది ఖచ్చితంగా మోకాలు అరిగిపోవడానికి అవకాశం కావచ్చండి. ఒబేసిటీ అంటే ఎక్స్ట్రా వెయిట్ ఉండడం వల్ల, ఓవర్ వెయిట్ కానీ ఒబేసిటీ అంటాము. ఎలా ఇబ్బంది కావచ్చు డాక్టర్ గారు, ఎందువల్ల నేను ఎలా నమ్మాలని చెప్పి మీరు అడగచ్చు. ఒకటి, ఈ ఎక్స్ట్రా వెయిట్ ఉంది కదండి, అది మోకాల మీద ఓవర్లోడ్ అవుతుంది. మనిషికి ఎంత వెయిట్ ఉండాలి అన్నది ఎలా డిసైడ్ అవుతుందంటే దాదాపు ట్వంటీ ఇయర్స్ వయసు తర్వాత హైట్ని బట్టి ఉంటుందండి. ఆరు అడుగులున్న ఒక వ్యక్తి సెవెంటీ టు ఎయిటీ ఉండొచ్చు, డెబ్బై నుంచి ఎనభై కేజీల వరకు ఉండొచ్చు. ఐదు అడుగులున్న ఒక లేడీని అడిగారంటే ఆవిడకి ఐదు అడుగులే ఉంటారు, యాభై కేజీలు కరెక్ట్ అండి, యాభై ఐదు వరకు ఓకే. హైట్ని బట్టి వెయిట్ డిసైడ్ అవుతుందండి, వయసుని బట్టి కాదు. అది పదిహేను ఇరవై సంవత్సరాల వరకే వయసుని బట్టి, పది ఇరవై సంవత్సరాల వరకే. ఎక్స్ట్రా వెయిట్ మోకాల మీద కానీ అన్ని జాయింట్ల మీద, నడుము మీద కానీ ఎక్స్ట్రా వెయిట్ పడుతుందండి ఒకటి. రెండో విషయానికి వస్తే ఈ ఎక్స్ట్రా వెయిట్ మొత్తం సాధారణంగా ఫ్యాట్ రూపంలో ఉంటుంది, కొవ్వు పదార్థం రూపంలో ఉంటుందండి మనకు. ఇది కూడా ఎక్కువ పొట్ట చుట్టూ, నడుము చుట్టూ చేరుతుంది. శరీరంలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ అవడం వలన బయోకెమిస్ట్రీ మారుతుందండి. బయోకెమిస్ట్రీ అంటే మనం అర్థం చేసుకోగలం చాలా వరకు, టెన్త్ చదివిన వాళ్ళు కూడా. శరీరంలో ఉన్న కెమికల్ రియాక్షన్స్ అన్ని మారిపోతాయి ఎక్కువ కొవ్వు పదార్థం ఉండడం వల్ల.